కుక్కలకు భోజనం పెట్టడం ద్వారా లభించే ఎనిమిది లాభాల గురించి ఇవాల్టి కథ ఒక ఊర్లో ఒక నల్ల రంగు కుక్క ఉండేది ఆ కుక్క భోజనం కోసం ఊరిలోని ప్రతి సందు ప్రతి ఇల్లు తిరిగి భోజనం కోసం వెతుక్కునేది చాలా పాడైపోయినా తినడానికి వీలులేని భోజనం తిని కడుపు నింపుకునేది కాని రాత్రిల్లో మాత్రం ఎంతో నిజాయితీగా దొంగల నుండి అడవి జంతువుల నుండి ఊరిని కాపాడాలని ప్రయత్నించేది ఆ ఊరిలో ఉన్న గురువు గారి దగ్గరికి వెళ్లి స్వామి ఈ కుక్క జీవితం జీవించడం చాలా కష్టంగా ఉంది ఇది మేము చేసిన పాపమా మాకు లభించిన వరమా అని అంటుంది దానికి ఆ మహాజ్ఞాని పిచ్చి శునకమా నీకు లభించిన జీవితం శాపం కాదు దేవుడి ప్రకారం మనుషు సంపాదించిన దాంట్లో మొదటి ముద్ద గోమాతకి చివరి ముద్ద శునకానికి రాసిపెట్టి ఉంది మూర్ఖపు మనుషులకు అసలు కుక్కలకు భోజనం పెట్టడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలిస్తే అందరూ అదే పని చేస్తారు అవి ఏంటో చెబుతాను విను మొదటిది కుక్క తనకు భోజనం పెట్టిన వారిని దైవంగా భావిస్తుంది కాబట్టి మనిషి డ్డించింది ప్రసాదంగా తిని తృప్తిగా దీవిస్తుంది రెండవది శునకం కాలభైరవుని రూపం కాబట్టి శునకాన్ని ప్రసన్నం చేసుకునే వారికి శని ప్రభావం తక్కువగా ఉంటుంది మూడు కుక్కకు పెట్టిన ఒక్క ముద్ద వల్ల మనుషులు ఇంటికి పంటకి పిల్లలకి అన్నిటికీ కాపలా కాస్తూ నమ్మకంగా ఉంటుంది నాలుగు ఇంటికి జరిగే అరిష్టాన్ని ఆవుగ్రహిస్తే ఇంటికి పొంచి ఉన్న ముప్పుని కుక్క రానివ్వకుండా చేస్తుంది ఐదు కుక్క ఒకే జంతువు మనిషి బాధని కన్నీళ్లను కూడా చూసి అవి తొందరగా పోవాలని నా యజమాని సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఆరు ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్లేటప్పుడు బాధపడుతూ తిరిగి వచ్చాక ఎంతో సంతోషపడే ఏకైక జంతువు కుక్క మాత్రమే ఏడు ప్రాణం పోసిన కన్న పుల్లలు పట్టించుకోకపోయినా పట్టెడు అన్నం పెట్టిన యజమాని కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధపడుతుంది ఎనిమిది చివరగా కుక్క ఏడ్చిన ఊరు ఎద్దు ఏడ్చిన వ్యవసాయం ఆడది ఏడ్చిన ఇల్లు ఎప్పటికీ నిలవదని ఊరికే అనలేదు సునగమా అన్న విషయాలు గురువు గారు ఆ కుక్కకి చెప్పి తన వద్ద ఉన్న భోజనం పెట్టి పంపించేస్తాయి